లండన్ నగరంలో సంచలనంగా మారిన ఘటన ఇది. సోషల్ మీడియా వేదికగా భారీ ఫాలోయింగ్ ఉన్న నా అన్వేషణ పేరు ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో మార్మోగుతోంది. లండన్లో అతడిని అరెస్ట్ చేసినట్లు, పారిపోవడానికి ప్రయత్నించగా అక్కడి పోలీసులు పట్టుకున్నారని సమాచారం బయటకు రావడంతో ఒక్కసారిగా షాక్ వేవ్స్ మొదలయ్యాయి. సమాచారం ప్రకారం కొన్ని రోజులుగా నా అన్వేషణ లండన్లో ఉన్నాడని, అక్కడే కొన్ని కీలక అంశాలపై విచారణ జరుగుతోందని అంటున్నారు. ఇదే సమయంలో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేయగా అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అప్రమత్తంగా ఉన్న లండన్ పోలీసులు వెంటనే స్పందించి అతడిని పట్టుకున్నారని తెలుస్తోంది. ఈ ఘటన జరిగిన సమయంలో అక్కడి పరిసర ప్రాంతాల్లో హడావుడి నెలకొందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఒక్కసారిగా పోలీస్ వాహనాలు, భద్రతా సిబ్బంది చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారిందని సమాచారం. కొన్ని నిమిషాలపాటు పరిస్థితి టెన్షన్గా మారిందని, చివరకు నా అన్వేషణను అదుపులోకి తీసుకున్నారని అంటున్నారు. ఇప్పటికే ఈ అరెస్టు వ్యవహారం చుట్టూ అనేక అనుమానాలు మొదలయ్యాయి. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? ఏ కేసు సంబంధించి విచారణ జరుగుతోంది? ఇది ప్లాన్ చేసిన అరెస్టా లేక అనుకోకుండా జరిగిన పరిణామమా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటివరకు అధికారికంగా పూర్తి వివరాలు బయటకు రాలేదని తెలుస్తోంది. మరోవైపు నా అన్వేషణ అభిమానుల్లో గందరగోళం నెలకొంది. కొందరు ఇది కావాలని క్రియేట్ చేసిన డ్రామా అంటుంటే, మరికొందరు ఇది పెద్ద అంతర్జాతీయ వ్యవహారానికి సంబంధించినదై ఉండొచ్చని అనుమానిస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఈ ఒక్క పేరుమీదే చర్చ జరుగుతోంది. లండన్ పోలీసులు మాత్రం ఇప్పటివరకు ఈ ఘటనపై స్పష్టమైన ప్రకటన ఇవ్వలేదు. విచారణ కొనసాగుతోందని, అన్ని విషయాలు బయటకు రావడానికి కొంత సమయం పడుతుందని అంటున్నారు. నిజాలు పూర్తిగా బయటకు వస్తే కాని ఈ ఘటన వెనుక అసలు కారణమేంటో తేలే అవకాశం లేదు. మొత్తానికి నా అన్వేషణ లండన్ అరెస్ట్ ఇప్పుడు కేవలం ఒక వార్త కాదు, ఇది ఒక పెద్ద మిస్టరీగా మారింది. నిజం ఏంటి? పారిపోవడానికి ఎందుకు ప్రయత్నించాడు? ఇది మొదటిదేనా లేక ఇంకా పెద్ద విషయం బయటకు రానుందా? గమనిక: ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం యూట్యూబర్ anvesh naanveshana London పర్యటనలో ఉన్న మాట వాస్తవమే. అయితే ఆయన అరెస్టయ్యారనే వార్తలపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఈ అంశంపై ఏవైనా తాజా వీడియోలు లేదా వివరణలు ఇచ్చారా అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా?